జగన్ మాయదార్ జగన్ మాయదార్ జగన్ మాయదార్ జగన్.
మాకొద్దు బాబోయ్. మాకొద్దు బాబోయ్. మాకొద్దు బాబోయ్. మాకొద్దు బాబోయ్.
అందరికీ నమస్కారం. నా పేరు మంగెన భూదేవి. నేను రాష్ట్ర మహిళా పద ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో మరి కళ్ళబల్లి కబుర్లు చెప్పి మహిళల్ని మభ్యపరిచి మరి తమల్ని నివిరి బుగ్గలు నివిరి ఈరోజు అధికారంలోకి వచ్చి మరి ఈ ఐదేళ్ళు అద్దపాదాల మళ్ళీ తీసుకెళ్ళిపోయాడు. ముప్పై సంవత్సరాలు వెనక్కి అభివృద్ధిని వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ఈ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు మానస పుత్రిక అయిన డ్వాక్రా మహిళల్ని మరి మోసం చేశాడు. ఎందుకంటే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టింది డ్వాక్రా గ్రూపులు పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు. అలాంటి మరి చంద్రబాబు నాయుడు గారి మీద మరి బురద జల్లి ఈరోజు ఈ పదిహేను రెండు వేల పద్నాలుగులో మరి కాయి కాయి అన్ని డ్వాక్రా రుణమాఫీలు జరగలేదు అని కలబల్లి కబుర్లు చెప్తున్నాడు. ఎందుకంటే మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మరి అధికారంలోకి రాగానే మరి ఎనభై ఐదు లక్షల మహిళ డ్వాక్రా మహిళకి రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి మరి రుణమాఫీ జరగాలనే ఉద్దేశంతో ఈ పసుపు కుంకుమ పేరుతోటి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి పదివేల కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఈ రోజు కలబులు కబుర్లు చెప్పి ఇరవై ఐదు వేల కోట్ల భారం రుణ రుణాలు ఉన్నాయని చంద్ర జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అలాగైతే మరి ఈ రోజు రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి మరి ఈ రోజు ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు మరి ఇరవై ఎనభై వేల కోట్ల మరి రుణాలు ఉన్నాయి. మరి దాని సంగతి ఏంటి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజు మా మహిళల్ని మోసం చేస్తూ మరి మద్యపాన నిషేధం అన్నావు. మరి మద్యపాన నిషేధం చేసి మరి రాజ్యాన్ని మూడు రెట్లు పెంచి ఈ రోజు మహిళ తాళిబొట్లు తెగడానికి కారణమయ్యావు. అదే విధంగా మరి ఈ రోజు చెల్లిని మరి ఆస్తిలో సగభాగం అడిగితే నువ్వు ఏం చేసావు? మెడబెట్టి గంటేసావు. తల్లిని మరి చంపే పినతండ్రిని చంపేస్తే మరి చెల్లెలు ఇంకొక చెల్లెలు మరి మరి కోర్టుకు వెళ్తే నేను చంప చంపేస్తానని చెప్పి మరి హత్య చేసి బెదిరిస్తే ఈ రోజు మరి ఇక్కడ ఆంధ్రాలో భద్రత లేదని ఢిల్లీలో పోరాటానికి వెళ్ళింది. అదే విధంగా పినతండ్రిని చంపేశావు. ఈ రోజు తల్లి తల్లిని మరి ఈ రోజు చెల్లెలు చెల్లెలికి సహాయం చేస్తుందన్న ఉద్దేశంతో మరి నువ్వు చెల్లెల్ని మరి తల్లిని కూడా పార్టీ నుంచి గెంటేశావు. మరి ఇలాంటి ఈ రోజు పార్టీ నుంచి గెంటేసి ప్రాణభయంతో ఈ రోజు అమెరికాలో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. నువ్వు తల్లిని తండ్రిని ఏ విధమైన ఏ విధంగా లేకుండా ఈ రోజు మరి పరిపాలన చేస్తున్నావు. తల్లి ఒక చెల్లి లేదు, తల్లి లేదు, నీకు పినతండ్రి లేడు, ఎవరూ లేరు. ఈ రోజు ఆ రాజకీయంలోకి రావాలని చెప్పేసి అని ఈ రోజు పినతండ్రిని చంపేసిన మరి చాలా మంది నాయకుల్ని నువ్వు మరి వెనకాల నువ్వు మభ్య పెడుతున్న వీరందరినీ వాళ్ళందరినీ వాళ్ళందరినీ దాచావు. ఎందుకంటే వాళ్ళందరూ ఒకన ఒకన ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు మీరు ప్రతి మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు బటన్ నొక్కి నువ్వు ఓ ఏవైతే పథకాలు చాలా వరకు పథకాలు నూట ముందు ముప్పై పథకాలు రద్దు చేసావో నువ్వు అదే విధంగా ఈ రోజు రెండు వేల మరి ఇరవై నాలుగు సంవత్సరంలో మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నీ పరిస్థితి ఐదు వేలలో చూశారు. ఈ రోజు మరి బటన్ నొక్కి ఓటు అనే బటన్ నొక్కి ఈ రోజు మీ అందరినీ బంగాళాఖాతంలోకి నిన్ను తోసేయడానికి మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా ఉండు జగన్మోహన్ రెడ్డి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బందెల పద్మ, ఎక్స్ సర్పంచ్ని. మరి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీలు బీసీలు నా ఎస్సీలు నా బీసీలు అనేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన నా ఎస్సీలు పైన బీసీలు అనేసి చెప్పుకోవడం జరిగింది. హౌసింగ్ లోన్లు అన్నాడు, ఇల్లు కట్టిస్తానన్నాడు. ఎంతవరకు అన్నాడు? అతను సింహాసనం ఎక్కే వరకు అన్నాడు. అలాగని ఇప్పుడైతే ఆ ఊసే లేదు. కానీ ఎస్సీల్లో వైఎస్ఆర్లో ఉన్నారని ప్రతి ఒక్కరు అంటున్నారు. కానీ పార్టీకి అతీతంగా పార్టీలకు అతీతంగా ఎస్సీలు అందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎలాగైతే నెత్తి మీద గుద్ది కింద కూర్చోబెడతారో అదే పరిస్థితిలో ఎస్సీలు అందరూ కూడా ఈవేళ అతను గుద్దే అవకాశం ఉంది. ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడిని ఓటుతోటి ఆయనకి ఆయనకి ఓటు అనే హక్కుతోటి ఆయనకి వేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలి, ఎస్సీలకి తెలుగుదేశం ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుంది అనేసి ప్రతి ఒక్కరూ ఎస్సీలు అందరూ అంటున్నారు. అంటమేంటి, మేము డోర్ టు డోర్ తిరుగుతుంటే చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు హామీ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు మాకు హామీ ఇచ్చాడు, పసుపు కుంకుమ ద్వారాగా ప్రతి ఒక్కరికి మరి క్యాస్ట్ వైడ్ కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మరి పసుపు కుంకుమ డబ్బులు అందరికీ వేసాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేశాడు? వడ్డీ రుణమాఫీ అనేసి ఈవేళ ఓసీ మహిళలకేమో వాళ్ళకి వేయకుండా ఎస్సీలకి బీసీలకి అనేసి వాళ్ళకి వేసాడు. కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళకి సమన్యాయం చేశాడు. మొత్తం అందరికీ కూడా మహిళలందరికీ కూడా డ్వాక్రా మహిళలకి అందరికీ కూడా మొత్తం అమౌంట్ పసుపు కుంకుమ డబ్బుల కింద డ్వాక్రా మహిళలకి బ్యాంకులో అకౌంట్లు వేయటం జరిగింది. మరి ఇక్కడ ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? మోసం చేశాడు. మహిళలు అనే దాని తర్వాత క్యాస్ట్ క్యాస్ట్ వైడ్గా కాకుండా కుల మత భేదం లేకుండా అందరికీ మరి రుణమాఫీ అనేది అందరికీ ఇవ్వాలి. ఇక్కడ అందరికీ న్యాయం జరగలేదు. అందుకనేసి ప్రతి ఒక్కరు కూడా మరి చంద్రబాబు నాయుడు చేసిన మేళ్ళు ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం ఏంటి అనేది ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఓటేసి నెగ్గించి ముఖ్యమంత్రి చేయాలని ప్రతి ఒక్కరిలోనే ఉంది. మేము కూడా ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా మహిళ అనేది మనిషి, ఆడ మనిషిగా నేను పుట్టాను అంటే డ్వాక్రా మహిళలో డ్వాక్రా మహిళగా ఉన్నాను అంటే చంద్రబాబు నాయుడు భిక్ష అనేసి ప్రతి ఒక్క మహిళ ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏముంది మహిళలకి? ఇవాళ కొన్ని వేల కోట్లు టర్న్ ఓవర్ జరుగుతుంది డ్వాక్రా మహిళల డబ్బుతోటి. అలాంటిది అభయహస్తం డబ్బులు పట్టుకెళ్ళి మోసం మోసం చేసి పట్టుకుపోయి మొత్తం అంతా దోచేశాడు, బ్యాంకులో ఏమి పైసా లేకుండా. ఈ మోసం అంతా ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా సర్దుకున్నాడు, చాలా మటు సర్దుకున్నాడు. ఇంకా సర్దుకునే అవకాశం కూడా లేకుండా డ్వాక్రా మహిళలు బటన్ నొక్కి చంద్రబాబు నాయుడుకి ఓటేస్తారని అందరూ చెప్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు పట్టిన చంద్రబాబు నాయుడు పట్టిన శనిగ్రహం ఏదంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇక్కడతో క్లోజ్ అవుతున్నాడు. చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు రాబోయే కాలంలో. ఇక్కడ దేవార ప్రసాద్ అత్యధిక మెజార్టీతో జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నిలబడిన దేవార ప్రసాద్ గారు నెగ్గుతున్నారని సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మోకా పార్వతి, అంగన్వాడీ డ్వాక్రా పార్లమెంటరీ అధ్యక్షురాలిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన డ్వాక్రా మహిళలకి తీరని అన్యాయం చేస్తున్నారు. కొంతమందికి వేస్తున్నారు, రుణమాఫీ చేస్తున్నారు, మరి కొంతమందికి రుణమాఫీ చేయట్లేదు. మన చంద్రబాబు నాయుడు పాలనలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మన చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క రూపాయి, రోజుకు ఒక రూపాయి చొప్పున, నెలకి ముప్పై రూపాయలు చొప్పున దాచుకున్న అమౌంట్ను రెండు వేల పది రూపాయలు ఆయన కోట్లు దుబ్బేశారు. సొమ్మును స్వాహా చేశారు, పొదుపు సొమ్ము స్వాహా చేశారు. తర్వాత మహిళలకి, డ్వాక్రా మహిళలకి, ఓసీలకి మాత్రం కొన్ని గ్రూపుల్లో ఓసీలకి ఇవ్వలేదు. కానీ చాలామందికి ఎస్సీ బీసీలు కొంతమందికి మాత్రమే పడింది. నాలుగో విడత రుణమాఫీ జరగలేదు. తర్వాత మన ఇరవై ఏడు కోట్ల సొమ్ము చంద్రబాబు నాయుడు గారు హయాంలో మన అరవై మండలాలుగా విభజించి అరవై మండలాల్లో యాభై ఐదు మండలాల్లో మహిళలకి ఒక స్వయం ఉపాధి హామీ పథకం కింద మనకి అది కుట్టు మిషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి మన బాలయోగి గారి హయాంలో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారు. పన్నెండు వేల కోట్లు సింగపూర్ నుంచి మిషన్లు రప్పించి మహిళల అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రెండు వేల పది కోట్లు వాళ్ళు పొదుపు చేసుకున్న సొమ్ములో స్వాహా చేశారు. న్యా న్యాయంగా చెప్పాలంటే మహిళలకి తీరని అన్యాయం చేస్తున్నారు. ఒక్కో మహిళ ఎస్సీ బీసీల మహిళలకి కొంతమందిని జనాలు మత్తు మందుకి అలవాటు పడి ఆ మత్తు మందులో బీసీ మహిళల్ని అన్యాయంగా వాళ్ళని పాడు చేయటం అటువంటి జరుగుతుంది ఈ రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో మహిళలకి ఎంతో అభివృద్ధి దిశగా ప్రయాణించి వాళ్ళు డ్వాక్రాలో అమౌంట్ పెట్టి వాళ్ళని పీచు ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి, పచ్చడి పరిశ్రమలు ఏర్పాటు చేసి వారు స్వయంగా వారు తయారు చేసుకునేటట్టు వాళ్ళ కాళ్ళ మీద భర్త మీద ఆధారపడకుండా, భర్తకి యాభైకి వందకి వాళ్ళ మీద ఆధారపడుకోకుండా ఆయన తను సొంతంగా బతికేటాగా ఏర్పాటు చేశారు. కానీ ఈయన మాత్రం మహిళల్ని చాలా దారుణంగా హీనాతి హీనంగా చూస్తున్నారు. పాదయాత్ర సమయంలో నేను మీద చెయ్యేసి ఆ ముద్దులు పెట్టి నేను మీకు అన్నీ చేస్తానని చెప్పి అంగన్వాడీ మహిళలకి పక్క రాష్ట్రాల్లో కన్నా మీకు అదనంగా మీకు వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వెయ్యి రూపాయలు మాత్రమే పెంచాడు.
వాళ్ళంతా యాభై నలభై మూడు రోజులు స్ట్రైక్ చేస్తే వాళ్ళకి చాలా దారుణంగా మీకు పెంచుతాము, జూన్ నెలలో పెంచుతాను, జూలై నెలలో పెంచుతాను అన్నారు. కానీ ఒక పది మంది మహిళలు చనిపోయే స్థితికి వచ్చారు. అంతేగాని మహిళలకి వాళ్ళకి ఏమీ చేయలేదు. డ్వాక్రా మహిళలు అంటారా, డ్వాక్రా మహిళలు అభివృద్ధి దిశగా వెళ్తున్నాం, మేము పనిచేస్తున్నాం, ఫ్యాక్టరీలు పెట్టుకుంటాం, మేము తయారైన వస్తువులు మాకు కొనుగోలు చేయండి, మాకు ఫ్యాక్టరీలు పెట్టండి అని అడుగుతున్నా సరే వాళ్ళకి ఏమీ హెల్ప్ చేయట్లేదు, వాళ్ళని తీసుకెళ్ళట్లేదు. నా పదమూడు వేలు మామూలుగా రుణమాఫీ, డెబ్బై వేలు నాన్నబుడ్డికి వసూలు చేస్తున్నారు. తర్వాత మా ఇరవై అరవై ఎనభై రూపాయలు ఉండే మందుని రెండు వందల రూపాయలు పెంచి వాళ్ళ దగ్గర చాలా డబ్బు వసూలు చేస్తున్నారు. ఎంత డబ్బు వసూలు చేస్తున్నారంటే పది లక్షలు, ఒక్కో కుటుంబానికి పది లక్షలు వసూలు చేస్తున్నారు. పది లక్షలు వసూలు చేసి మనకి ఇచ్చేది ఎంత అంటే లక్ష రూపాయలు ఇస్తున్నారు. ప్రతి కుటుంబాన్ని అలా పాడు చేస్తున్నారు. బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటున్నారు. బటన్ నొక్కారంటే ఏ ముసలమ్మైనా బటన్ నొక్కుతుంది. ఏవా నువ్వు బటన్ నొక్కుతావా అంటే బటన్ నొక్కుతుంది. సీఎం అయిన తర్వాత బటన్ నొక్కడానికేనా? సీఎం అయిన తర్వాత ఎప్పుడూ బయటికి రాలేదు ఈయన. బయటికి రాకుండా పరదాల మాట నుండి ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. కనీసం ప్రజల దగ్గరికి వచ్చి ఏంటమ్మా మీ పరిస్థితి ఎలా ఉంది ఏంటని ఎప్పుడూ అడగలేదు. అలాంటి పరిస్థితి సీఎం కావాలా? మేము గడప గడపకి వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు ఇలా ఇది పరిస్థితి, మీకు ఏంటి ఇలా ఉంది, ఎలా ఉందమ్మా అంటే మాకు పప్పులు ఉప్పులు రేట్లు చాలా పెరిగినాయి, కరెంట్ బిల్లు పది శాతం పెరిగింది, పదిసార్లు పెరిగింది. తర్వాత ఇక్కడ చాలా దుర్భరంగా ఉంది రోడ్లు, ఒక రాజధాని లేదు. మూడు రాజధానులని మూడు ముక్కలాట ఆడారు. మూడు ముక్కలాట ఆడి ఒక్క ఒక్కో రాజధాని కూడా లేదు. అంత దారుణంగా ఆయన పరిపాలన చేత కాకుండా చేశారు. ఇలా ఉండటం మహిళలు మేము ఉద్యోగ అవకాశాలు ఏమీ కల్పించలేదు, ఒక పోలవరం ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేకుండా రాజధానిని లేకుండా ఇంత ఇబ్బంది పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాకు వద్దు, చంద్రబాబు నాయుడు గారే కావాలి, చంద్రబాబు నాయుడుకి అయితేనే మేము చేస్తామని అంటున్నారు. దానికోసం మేము ఇంటింటికి తిరిగి ఇంటింటికి తిరిగి మేము జగన్మోహన్ రెడ్డి గారికి వేయకండి, చంద్రబాబు నాయుడు గారికే చేయండి, సీఎం అయితే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మేము అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు రమాదేవి, మలికిపురం. జగన్మోహన్ రెడ్డి పాలన అసలు చాలా దరిద్రంగా ఉందండి. ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పసుపు కుంకుమ నిధుల కింద మనిషికి వచ్చి ఇరవై వేలు చొప్పున అందరికీ సమన్యాయం జరిగింది. సమానంగా అందజేశారు. ఈయన మట్టికి ఎవరికి ఇవ్వకుండా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా అలాగ అస్తవ్యస్తం చేశాడండి. ఇటువంటి పాలన మనకు కావాలా? ఇటువంటి జగన్మోహన్ రెడ్డి మనకు కావాలా? మనకు అవసరం లేదు. చెల్లికి ఆస్తిలో సగం భాగం అడిగితే ఇవ్వనని చెల్లిని చ- చందనాడుకుని, తల్లిని చందనాడుకుని, మద్యపానం నిషేధం, రేట్లు పెంచేసి, మూడు విడతల కింద రేట్లు పెంచేసి ఇంత అస్తవ్యస్తంగా చేసిన జగన్మోహన్ రెడ్డి పాలన పరమ చెత్తగా ఉంది, దరిద్రంగా ఉంది. ఇటువంటి పాలన, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి మనకు వద్దండి. ఇక్కడి నుంచన్నా అతన్ని గద్దె దింపి మనం ఓటనే ఒక ఆయుధంతో అతన్ని గట్టిగా తరిమి తరిమి కొట్టాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. Thank you.